మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Rajanna Sirisilla District Vemulawada municipal పరిధిలోని Shatraj Palli Shatraj Palli లో పిడుగుపాటుతో Kamballa Srinivas ముప్పై అనే వ్యక్తి మృతి చెందగా మరో నలుగురికి గాయాలు అయ్యాయి. స్థానికులు గాయాల పాలైన వారిని వేములవాడలోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు. అలాగే తంగళ్లపల్లి మండలం ఇందిరానగర్ గ్రామంలోని భరత్ నగర్ లో పిడుగుపాటుతో చంద్రయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మధ్యాహ్నం నుండి ఉరుములతో కూడిన వర్షం కురుస్తుంది. రుద్రారపు చంద్రయ్య అనే rythu Farmer తన పొలం వద్ద పొలం పనులు చేసుకుంటుండగా పిడుగుపడి అక్కడిక్కడే మృతి చెందినట్లు తెలిపారు. చంద్రయ్య మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు rythu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.